ఫ్రీ బస్సులతో నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించాలి. స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచితంగా అందిస్తున్న ఆర్టీసీ సర్వీస్ తో రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఫ్రీ బస్సులతో నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించాలి. స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచితంగా అందిస్తున్న ఆర్టీసీ సర్వీస్తో రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్టీసీ ఫ్రీ బస్సులలో మహిళలకు ఉచితంగా అందిస్తున్న సర్వీస్తో నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించాలని, అలాగే వారికి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గాజువాక 86వ స్టాండ్ ఆటో డ్రైవర్లు నిరసన చేపట్టారు. పెదగంట్యాడ ప్రధాన కూడలిలో గురువారం జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో జీవీఎంసీ 64వ వార్డు వైసీపీ అధ్యక్షులు ధర్మాలు శ్రీనివాస్ రెడ్డి పాల్గొని ఆటో డ్రైవర్కు సంఘీభావం తెలిపి మాట్లాడారు. ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్న పేదవారితో పాటు అన్ని సామాజిక వర్గాలు కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఆర్టీసీ ఉచిత సర్వీసు అందించడం ద్వారా రాష్ట్రంలో ఉన్న అన్ని ఆటో కార్మికులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో Durgadevi auto stand Pedagantyada president CH Apparao, vice president G Koteswararao, HB colony auto stand Saripalli Nookaraju, Vikas Nagar auto stand Nagu, Dallivanipalem auto stand K Ramana, Bhulokamamba auto stand S Nookaraju, Pala Appalareddy, Dharmala Appalareddy, Dharmala Kunchayyareddy తదితర ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక, విశాఖపట్నం మొత్తం రాష్ట్రం మొత్తం మీద 80, 76 స్టాండ్లు, 76 స్టాండ్లు మొత్తం ఆటో డ్రైవర్లు అందరూ రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం నుండి ఎటువంటి ఉపాధి లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఇంజనీరింగ్ చదివిన కుర్రోళ్ళు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు ఆటో డ్రైవర్లు వేసుకుని ఆటోలు నడిపించే పరిస్థితి రోడ్డు మీద ఉంది. అలాంటిది మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం నుండి ఉచిత బస్సులు పెట్టడం వల్ల మరింత ఉపాధి కోల్పోయి ఆటో డ్రైవర్లు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జీవనోపాధి కుటుంబంతో పాటు రోడ్డు ఎక్కే పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఈ రోజు ఆగస్టు 28న 76 స్టాండ్లు కూడా రోడ్డు ఎక్కిపోయి నిరసన తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా జీవనోపాధి లేక, ఉపాధి కోల్పోయి జీవనోపాధి లేక కుటుంబంతో పాటు రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చిందంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీ లేకుండా, ఎటువంటి ఉపాధి లేకపోవడం వల్లనే. కానీ ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా మళ్ళీ దీనికి ప్రభుత్వం ఉచిత బస్సులను పెట్టి మరింత మా పట్టును కొడుతుంది, మా కడుపు కొడుతుంది. ఇది ఏమాత్రం సమంజసం కాదని చెప్పి ప్రభుత్వం వారిని మేము కోరుకుంటున్నాము. దయచేసి ప్రతి నెల కూడా ఆటో డ్రైవర్లకు కూడా ప్రతి నెల కూడా 25,000, 20,000 నుంచి 25,000 వరకు మాకు ఉపాధి కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. దయచేసి ఉచిత బస్సులను తొలగించి ఆటో వాళ్ళు జీవనోపాధి మాకు పొట్టకొట్టదని చెప్పేసి ప్రభుత్వం తరపున మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ కార్మికుల తరపున కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ రోడ్డు మీద వివిధ రకాలైన చెప్పేసి వివిధ రకాలైన ఫైన్లు విధిస్తున్నారు. అనేక రకమైన ఫైన్లు విధిస్తున్నారు. దీనివల్ల కూడా ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇబ్బంది పడుతున్నారు.
రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆటో కార్మికుల కుటుంబం ఆగమగోచరంగా తయారైంది. మనం చూస్తున్నాం, ప్రభుత్వం వచ్చి 14 నెలలు కావస్తున్నా కూడా గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 10,000 చొప్పున వేసినప్పటికీ కూడా, ఉచిత బస్సు సౌకర్యం లేనప్పటికీ కూడా వాళ్ళ జీవన గమ్యానికి చేరుకోవడం చాలా కష్టం. అలాంటిది ఇప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో ఆటో డ్రైవర్ ఏ ఒక్క ఆటో డ్రైవర్ కూడా స్త్రీ శక్తికి వ్యతిరేకం కాదు. మీరు పెట్టుకోండి ఉచిత బస్సు కాదని లేదు. ఇలా మేనువల్గా ఈ యొక్క ఆటో కార్మికుడు జీవనం సాగించడానికి మీరు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇంటి దగ్గర కూర్చుంటే నిరుద్యోగ భృతి ఇస్తామని చదువుకున్న వాళ్ళు చెప్పారు. అలాగే ఆటో డ్రైవర్లు కూడా నెలకి వాళ్ళు అడిగినట్లు 20,000 25,000 కాకుండా మీరు ఒక తారీఫ్ని తయారు చేసుకొని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా నెలకి వాళ్ళ జీవనానికి సరిపోయే విధంగా వాళ్ళ అకౌంట్లో వేయాలి. అదేవిధంగా రోడ్డు మీద గతంలో కేసులు ఉండేవి కాదు, ఇప్పుడు అనేకమైన కేసులు. 5:30కి పోలీసులు రోడ్డు మీదకి వచ్చేసి ఆటో డ్రైవర్లు భయభ్రాంతులు చేస్తున్నారు. ఇన్సూరెన్స్ లేదని, టికెట్లు ఎక్కువనని వాళ్ళు ఎలా జీవనం సాధిస్తారు? అలాగే అడిగే గొంతుని నొక్కాలని ఈ ప్రభుత్వం చూస్తుంది, భయభ్రాంతులు గురి చేస్తుంది. అలాంటి భయాలకి భయపడే ఆటో కార్మికులు కాదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే మీరు హామీ ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చాలి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆటో కార్మికుని జీవితానికి సరిపడా సౌకర్యాన్ని మీరు కల్పించాలి. లేని యెడల ఈ యొక్క ధర్నాలు మరింత ఉధృతం చేసి రానున్న రోజుల్లో ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని స్తంభింప చేస్తామని ఈ యొక్క ఆటో కార్మికుల సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వాళ్ళు ఎన్నింటుంది వాళ్ళ ధర్నాల్లో వాళ్ళ కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.